పెట్టుబడులను ఆహ్వానించడమే లక్ష్యంగా నిర్వహించనున్న తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ని ఘనంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధాని మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులను ఆహ్వానించాలన్న ఆయన పెట్టుబడుల ఒప్పందాలు కుదుర్చుకునే విషయంలో ప్రణాళికతో ముందుకెళ్లాలని సూచించారు. రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ను పెంచేలా డ్రోన్ షో, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశించారు.
వచ్చే నెల ఎనిమిది, తొమ్మిదిన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధాని మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులను ఆహ్వానించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. దేశ విదేశాలకు చెందిన వ్యాపారవేత్తలు, ప్రముఖులను ఆహ్వానించేందుకు ముందుగానే జాబితా సిద్ధం చేయాలని సూచించారు. హైదరాబాద్లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. సదస్సు ఏర్పాట్లు, ఇతర అంశాలపై అధికారులతో చర్చించారు. ఇప్పటికే రెండు వేల ఆరు వందల మందికి ఆహ్వానం అందించినట్లు ముఖ్యమంత్రికి అధికారులు తెలిపారు. స్టాళ్ల ఏర్పాటుకు సంబంధించిన డిజైన్లను వివరించారు. సదస్సుకి వచ్చే ఆహ్వానితులకు అనుగుణంగా ఎక్కడా లోటు లేకుండా ఏర్పాట్లు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. పెట్టుబడుల ఒప్పందాలు కుదుర్చుకునే విషయంలో ఖచ్చితమైన ప్రణాళికతో ముందుకు వెళ్లాలని స్పష్టం చేశారు. మౌలిక సదుపాయాలు, సంక్షేమం, పరిశ్రమలు, వైద్యంతో పాటు వివిధ విభాగాలకు చెందిన స్టాళ్ల ఏర్పాటులో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్లీనరీలో విభాగాల వారీగా వివిధ అంశాలపై మాట్లాడేందుకు వక్తలకు సంబంధించి పక్కా ప్రణాళిక సిద్ధం చేయాలన్న సీఎం ఈవెంట్ల వారీగా ఒక్కో కార్యక్రమానికి ఒక్కో సీనియర్ ఐఏఎస్ ను ఇన్ఛార్జిగా నియమించాలని ఆదేశించారు. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ ను పెంచేలా డ్రోన్ షో, సాంకేతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలన్న ముఖ్యమంత్రి నెలాఖరులోగా సమ్మిట్ కు సంబంధించిన అన్ని డిజైన్లను పూర్తి చేయాలని దిశానిర్దేశం చేశారు.